హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ రోజు వచ్చేసి సండే అనమాట. ఇక్కడ సండేలో మేమున్న ఏరియాలో వచ్చేసి, మేమున్న ఏరియా కాదు, మా ఏరియా నుంచి ఒక నైన్ కిలోమీటర్స్ దూరంలో ఇక్కడ ఒక మార్కెట్ జరుగుతుంది అనమాట. ఎవ్రీ సండే మార్నింగ్ సిక్స్ నుంచి వన్ వరకు జరుగుతుంది మార్కెట్. అంటే మన భాషలో చెప్పాలంటే సంత పెట్టారు అంటారు కదా, అట్లాగనమాట. ఇది farmers market, దీని పేరు వచ్చేసి ఎస్ఏ farmers market అనమాట. ఇక్కడ ఉంది, మీకు చూపిస్తాను చూ అది మార్కెట్ పేరు అనమాట, S A Sunday public market. Entrance ఇది అనమాట. కానీ ఇక్కడ కార్లు చూసారా ఎంత ఇదిగా ఉందో, ఎన్ని కార్లు ఉన్నాయో. ఇవన్నీ అక్కడికి వెళ్ళడం కోసమే. మేము ఆల్మోస్ట్ ఒక టెన్ మినిట్స్ అయింది టెన్ మినిట్స్ అయిందనమాట ఇక్కడికి వచ్చేసి. ఈ కార్లు ఈ ట్రాఫిక్లో, అంటే దాని లోపలికి వెళ్ళడానికి కార్ పార్కింగ్ చేయడానికి ఇదంతా వెయిటింగ్ అనమాట. వన్ వరకే ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అవుతుంది. మీరు కూడా నాతో పాటు మార్కెట్ చూసేసేయండి. అంటే నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ తర్వాత ఇవ్వట్లేదు, అక్కడ ఏది కనిపిస్తే లైవ్లో అది చెప్పేస్తాను, చూసేసేయండి. బాగుంటుంది మార్కెట్ అయితే. అంటే ఇక్కడ తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయని చెప్పారు. చూద్దాం పదండి మీరు కూడా నాతో పాటు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చూడండి అసలు ఎట్లా ఉందో కార్లు అయితే చూడండి, ఫుల్ ఇక్కడ అంతా ట్రాఫిక్ నిండిపోయింది అనమాట.
మునుపు చిల్లర ఇయ్యాలి బుజ్జుడా.
సరే ఇక్కడ మొత్తం ఈ ట్రక్స్ ఉన్నాయి కదా, అవతల సైడ్ ట్రక్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ ట్రక్స్లో వస్తారనమాట ఫార్మర్స్ అందరూ ప్రోడక్ట్స్ తీసుకొని ఆ ట్రక్స్లో వచ్చేసి ఇక్కడ స్టాల్స్ లా పెట్టుకొని ఆ స్టాల్స్లో సేల్ చేసుకొని వన్ కల్లా రిటర్న్ అయిపోతారు. చూద్దాం పదండి. ఇక్కడైతే అమౌంట్ అయితే పే చేస్తున్నారు అనమాట. ఎంట్రీకి వన్ అండ్ హాఫ్ డాలరు. చూద్దాం, మా దగ్గర అయితే క్యాష్ లేదు. ఎస్, క్యాష్ ఫిఫ్టీ డాలర్స్ తీసుకున్నారు. చేంజ్ ఇస్తారా ఇరా అనుకున్నాము. వన్ పర్సన్కి వన్ అండ్ హాఫ్ డాలర్ అనమాట. ఇక్కడ మేము టూ పర్సన్స్ కదా, పాపకైతే ఉండదు, సో త్రీ డాలర్స్ పడుతుంది మాకు. మార్కెట్ ఆఫీషియల్స్ అంట వీళ్ళు.
Forty-seven. Thank you.
Yes, change అయితే చేశారు. ఫస్ట్ టైం మనకి డాలర్స్ క్యాష్ కాయిన్స్ వచ్చేసాయి. చూద్దాము, నేను తర్వాత అయితే చూపిస్తాను మీకు. పదండి, ఫస్ట్ అయితే మనం మార్కెట్లోకి వెళ్ళి మార్కెట్ చూద్దాం పదండి, లేట్ అయిపోతుంది.
నేను వెళ్ళిపోయింది లోపలికి. ఏందిరా
ఇదేంది ఇక్కడ ఆగిపోయిందా?
వెళ్ళిపోతున్నాడు చూడు లోపలికి.
ఆహా, కార్ పార్కింగ్ ప్లేసెస్ ఉంది.
కారు పార్కింగ్ ఇది
ఎస్ చూసారా, కార్ పార్కింగ్ అయితే సూపర్ ఇచ్చారు ఇక్కడైతే, భలే ఉంది.
సూపర్గా ఉంది.
ఎట్ ఎ టైం ఒక టూ హండ్రెడ్ కార్స్ అయితే దీంట్లో పట్టచ్చు. చూసారా మొత్తం కార్ పార్కింగ్, అంటే మనకి సేఫ్టీ కూడా ఇదైతే. వావ్, మా పాప చూసారా, ఆరాధ్య హాయ్ చెప్పు, హాయ్. చూసారు కదా ఇదన్నమాట. పదండి ఇంక మనమైతే లోపలికి వెళ్ళేసి లోపల మార్కెట్ అయితే మీకు మొత్తం చూపిస్తాను. ఇదే చూపిస్తా ఉంటే ఎక్కువ అయిపోతుంది వీడియో అనేది. పదండి మనం లోపలికి వెళ్దాం. ఇవి చూసారా, ఇవి సెక్యూరిటీ వాళ్ళు యూజ్ చేసేది అనమాట. మనకు చెప్తున్నాడు అటు సైడ్ పార్కింగ్ చేసుకోండి మీరు అనేసి చూపిస్తున్నాడు అనమాట. మనకి ఇక్కడ నుంచి మార్కెట్ దగ్గరే ఉంది. ఏ పార్కింగ్ నుంచి వెళ్ళిపోదాం పదండి. కదా ఇవన్నమాట ఇక్కడ క్యాష్, చిన్నప్పుడు ఆడుకునే కాగితం లాగున్నాయి కదా, పిచ్చి కాగితాలు ఉన్నట్టున్నాయి కదా, అవే అనమాట.
అనబాకట్ట పిచ్చి కత్తికెళ్ళారు
పిచ్చికాయలు, కానీ ఇవి చాలా ఖరీదైనవి, చినిగిపోవు అనమాట, చినిగిపోవాలి ప్లాస్టిక్ ఇవి.
చినిగి బాబు ఎంత ఇదిగా ఉంటుంది మన మనలాగా అనుకున్నావేంది?
అండ్ కాయిన్స్ కూడా చూపిస్తారండి, నేను ఫస్ట్ టైమే చూస్తున్నా కాయిన్స్. చూసారా, ఇవన్నమాట ఇక్కడ కాయిన్స్.
ఎన్ని సెంట్లు ఇది? యాభై.
యాభై సెంట్లు అంట, అంటే అర్ధ రూపాయి. సరే ఇంకెళ్దాం పదండి మార్కెట్లోకి అయితే. చూసారు కదా ఇవన్నమాట ఇక్కడ కాయిన్స్. పదండి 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 తొందరగా వెళ్ళిపోదాం. చూసారా మార్కెట్ అయితే ఎలా ఉంది అనేది, ఫుల్గా జనాలు అయితే చాలా చాలా ఉన్నారు. మన ఊర్లో సంత పెట్టినప్పుడు ఎలాగుంటారో సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉన్నాయన్నమాట. పదండి, కాకపోతే ఇక్కడ రూల్స్ అవి కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కడికక్కడ గేట్స్, ఇటు వెళ్ళే వాళ్ళు ఇటే వెళ్ళాలి. అబ్బా ఫస్ట్ టైం మన ఊర్లో లాగా వినిపిస్తుంది, రండి రండి కొనండి కొనండి అన్నట్టు వినిపిస్తుంది అనమాట. రండి మీరు చూద్దరు. ఇక్కడైతే బట్టలు అయితే ఉన్నాయి చూసారు కదా, ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్స్ బట్టలు అన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ అంతా క్లోతింగ్ సెక్షన్ మొత్తం. ఎస్, మనకు కావాల్సింది కూరగాయలు కాబట్టి కూరగాయల సెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఒకసారి ఫస్ట్ అంతా లుక్ వేసేసి తర్వాత మనం కొనుక్కునేవి కొనుక్కుందాం అన్నమాట. చూసారా
ఐదు రూపాయల పది రూపాయలు అన్నట్టు
ఇదంతా డైరెక్ట్ అట్లే పట్టుకున్నా, డైరెక్ట్ మార్కెట్ నుంచి వచ్చేసింది అనమాట.
ఎట్లా పెట్టుకారు
సో అందుకే ఆలూస్ అవి క్లీనింగ్ లేదనమాట, నీట్గా అదే మట్టి ఎలా ఉంటుందో అలాగే ఉంది. చూసారా ఇది వచ్చేసి వాటర్ మిలన్ వన్ డాలర్ అంట కేజీ.
తీసుకెళ్ళిపోతా
నెక్స్ట్ వచ్చేసి చెర్రీస్ ఉన్నాయి, లాస్ట్లో చూద్దామా.
తీసుకుంటా వెళ్దాము. మొక్కలు ఉన్నాయి చూసావా? ఇదిగో బాక్స్లో పెట్టారు.
ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి చూసారు కదా. ఇవి వచ్చేసి తెలిసిన చెట్ల ఏదో ఒకసారి మీరు చూడండి.
ఫీడింగ్ ఫోర్ ఫర్ టెన్ డాలర్
ఇదైతే కొరియాండర్ చెట్లు ఉన్నాయి, టూ డాలర్స్. కానీ ఇప్పుడు మన దగ్గర ట్రాలీ లేదు కాబట్టి మనం నెక్స్ట్ టైం తీసుకుందాం అనమాట. కొరియాండర్ అవి ఇంట్లో వేసుకోవడమే బెటర్ ఇక్కడ, ఎందుకంటే టూ మచ్ ఆఫ్ కాస్ట్లు కాబట్టి. ఇది వచ్చేసి చిల్లీ బాగుంది, టూ డాలర్స్. ఇది బెటర్ కదా ఇక్కడ తీసుకోవడం. మామూలుగా మార్కెట్లో అయితే నేను ఫైవ్ డాలర్స్కి చూసాను అనమాట. ఇవన్నీ చెట్లే చాలా చాలా బాగున్నాయి, చూసేయండి మీరు కూడా నాతో పాటు. నేను ఫస్ట్ టైమే వచ్చాయి మార్కెట్కి అయితే. ఒకవేళ ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలాంటి మార్కెట్కి వచ్చున్నారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సేమ్ మన ఇండియాలో ఉన్నట్టే ఉందన్నమాట మార్కెట్ అయితే మాత్రం. నేనేం ఏం ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనేది కూడా మీకు క్లాస్లో చెప్తాను. ఇవి చూసారా ఎయిట్ పాయింట్ నైన్ నైన్ అంటే నైన్ డాలర్స్ వేసుకోండి. రోజ్ ఫ్లవర్స్ సంథింగ్. ఇవి వచ్చేసి చామంతి చెట్లు ఎయిట్ నైన్ డాలర్స్ పడుతుంది. ఇది వచ్చేసి పంప్కిన్ గుమ్మడికాయ ఒక డాలర్ పడుతుంది.
పంపుతుంది ఒక డాలర్ అనిపించు అవునా?
చూసారా మా హస్బెండ్ అయితే బాగుంది కదా అని చూపిస్తున్నారు అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఇవన్నీ కూడా చెట్లే. అక్కడ ఆనియన్స్ ఉన్నాయి వన్ డాలరే. నెక్స్ట్ అయితే మనం ఇంకోటి అయితే చూద్దాం పద. చూసారా ఇది వచ్చేసి ఆనియన్స్, ఇక్కడ వన్ డాలర్ ఉంది. మనకు కావాల్సింది ఇండియన్స్ కొత్తిమీర.
మన వాళ్ళు
ఓకే, చూసారు కదా, ఇక్కడైతే కొత్తిమీర ఉంది, ఫోర్ డాలర్స్కి త్రీ అంట. ఇది వచ్చేసి ముల్లంగి, కొత్తగా ఉంది కదా అది.
కోళ్ళు సంత చేస్తారు అంత కోళ్ళు సంతలు తెచ్చింది పుష్ప
ఏంటిది అది?
ఇంకా ఉండేది చూసేద్దాం. నాకు జాడ బాగుంది.
పద. ఇది వచ్చేసి వంకాయలు, ముల్లంగి అండ్ పచ్చిమిర్చి కాదు మిర్చి, బజ్జీ మిర్చి అన్నమాట. నెక్స్ట్ బ్రోకలీ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏంటో నాకు కూడా తెలియదు కాదు,
పొట్లకాయలా తెచ్చుకున్న చూడు, ముళ్ళు ఉందో రైతుగా ఏ పొట్లకాయలు
ఇవి యాపిల్స్ లాగున్నాయి, ఫైవ్ డాలర్స్ అంట. నెక్స్ట్ మన ఇండియాలో దొరికే ముల్లంగి కూడా ఇక్కడైతే ఉందన్నమాట. అటు సైడ్ వెళ్ళినప్పుడు బెండకాయలు అయితే చూపిస్తా పదండి.
సంచి బాగుంది. సంచి కొనుక్కుంటే
అందరు ఇక్కడ ఇలాంటి ట్రాలీస్ అయితే తెచ్చుకుంటున్నారు, ఎందుకంటే ఇక్కడ అండ్ ఇక్కడ వచ్చేసి ఏదో ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. Next three for five dollars అంట. చూసారు కదా, raspberries. No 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 thanks. Yes, చూసారు కదా, ఇవైతే రాస్బెర్రీస్ ఇక్కడ ఫేమస్ అన్నమాట. ఎస్, తనైతే నాకు ట్రై చేయమని ఇచ్చింది. త్రీ ఫర్ ఫైవ్ డాలర్స్ అంట ఇవి. మనమైతే మిగతాది కూడా చూసేసి వచ్చేద్దాం పదండి. అండ్ ఇక్కడ మొత్తం యాపిల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మన ఇండియాలో ఉండే బియర్స్ లాంటివే, కానీ ఆ టేస్ట్ అయితే ఉండదు, ఇది కొంచెం టేస్ట్ వేరు ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను ఆల్రెడీ తీసుకొని ట్రై చేశాను.
ఏం మా బండిలో వచ్చావు.
అండ్ <laughs> ఇవి వచ్చేసి ఆలూస్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఆలూస్ అనమాట. పదండి మనం ఇంకా చూద్దాం పదండి.
బీన్స్ చూడు,
ఇక్కడ వచ్చేసి బీన్స్ బీన్స్ ఉన్నాయి, ఫైవ్ డాలర్స్ పర్ కేజీ అని చెప్తున్నారు, చూసారు కదా. అండ్ ఇక్కడ బనానాస్ కూడా ఉన్నాయి,
తెలుగు రెండు నాలుగు పెట్టారు
త్రీ డాలర్స్కి ఉన్నాయి బనానాస్ వచ్చేసి.
కిలో ఉంటుంది.
ఇవి ఇవేం కాయలు ఇవి?
అక్కడ పిచ్చా
ఒకసారి వాటర్ మిలన్ అంట, పుచ్చకాయలు. నేనైతే ఫస్ట్ కనిపెట్టలేదు, సారీ ఏమనుకోకండి ఇలా చెప్పానని, నాకైతే గుర్తు పట్టలేదు నేను నిజంగానే. మనకు ఒక ప్యాటర్న్ అలవాటు అయింది కదా, అందుకని ఇది కొత్తగా ఉంది. హై కంకులు కూడా ఉన్నాయి, అదే స్వీట్ కార్న్స్ ఉన్నాయి, మనం వెళ్ళేటప్పుడు తీసుకుందాం అనమాట ఇవి. అండ్ స్వీట్ కార్న్స్ చూసారు కదా, అక్కడ తీసుకుంటున్నారు, అవి ఉన్నాయి. నెక్స్ట్ పదండి ఇంకా అయితే ఇక్కడైతే తెల్లగడ్డలు ఉన్నాయి, కాకపోతే మనకు తెల్లగడ్డలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి మనకు అవసరం లేదు. వంకాయలు ఉన్నాయి, కొంచెం పాడైనట్టున్నాయి. ఇవి బనానాస్ తెలుసు కదా. ఇక్కడైతే అల్లం కూడా ఉంది, కానీ అల్లం అంత ఫ్రెష్గా లేదు, సో ఇది మనం స్కిప్ చేయడమే బెటర్ అనమాట.
చూసుకుని వాయిదా తగ్గుతుంది.
ఒకేసారి వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఇంకోసారి ఆడిస్తాం.
ఇంకా ఫిఫ్టీలో అదే పని అడగలేను.
చెర్రీస్ ఫర్ సేల్ చూసారు కదా, చెర్రీస్. రండి ఇక్కడ ఆకుకూరలు కూడా ఉన్నాయి, అవి కూడా ఒక లుక్ అయితే వేద్దాము. ఏ ఇక్కడ పచ్చి మామిడికాయలు అయితే ఉన్నాయి, సిక్స్ డాలర్స్ సెవెన్ డాలర్స్ పడుతుంది ఆల్మోస్ట్ కేజీ.
చూద్దాం.
ఇంకా ఈ త్రీ డాలర్స్ పర్ కేజీ పడుతుంది. ఇది తక్కువే ఉంది ఇక్కడ, సూపర్ మార్కెట్లో కొంచెం ఎక్కువ ఉంది. ఇటు సైడ్ అయితే కూరగాయలు ఉన్నాయి, వెజిటేబుల్ కాదు ఆకుకూరలు.
చూసారా, ఇవి వచ్చేసి పాలకూర, మీలో అందరికి తెలుసు కదా పాలకూర అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గుర్తుందా, మన ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉంటాము దీన్ని. మా ఊర్లో అయితే సంథింగ్ గంగుబాయిలాకు ఏదో అంటారు, నాకైతే సరిగా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి వచ్చేసి ముల్లంగి కాదు, ఇవి బీట్రూటే, సారీ నేను ముల్లంగి అనుకున్నాను. ఇలాంటివి ఇక్కడ ముల్లంగి ఉంటాయి ఎక్కువ, అందుకని అవే అనుకున్నాను. నెక్స్ట్ అయితే పదండి, ఇంకా ఆకుకూరలు చాలా చాలా ఉన్నాయి, చూద్దాం. ఇవి వచ్చేసి స్నో పీస్ బెండకాయలు వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ డాలర్ పడుతుంది. ఇక్కడ మష్రూమ్స్ కూడా ఉన్నాయి, ట్వెల్వ్ డాలర్స్ అంట మష్రూమ్స్ వచ్చేసి. చూసారు కదా, ఇక్కడైతే ఫ్లవర్ సెక్షన్ అయితే ఉంది, చాలా చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే. ఇవి ఎంత పడతాయి నాకు తెలియదు, కానీ మీరు చూసేసేయండి నాతో పాటు. ఎస్ ఉన్నాయి. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ డాలర్స్ పడుతుందంట, ఇది వచ్చేసి టెన్ డాలర్స్ పడుతుంది, ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ డాలర్స్ పడుతున్నాయి కాస్ట్ వచ్చేసి. ఇక్కడైతే బాగా ఎక్కువ మంది కొంటున్నారు. ఏం ఫ్లవర్స్ చూద్దాం పదండి. అండ్ ఇక్కడ చూసారా, కీస్ తయారు చేస్తారనమాట, డూప్లికేట్ కీస్ ఉంటాయి కదా, అవి తయారు చేసి ఇస్తున్నారు డూప్లికేట్వి. కేజీ సారీ ఇది టెన్ డాలర్స్ పడుతుంది కేజీ.
ఐదు వందలు వస్తుంది, పర్లేదు కదా.
తీసుకోవడం బెటర్ బుజ్జా. నా ఇండియాలో ఉన్న ముల్లంగి అయితే చూస్తున్నాను, రండి మీరు కూడా తీసుకుందరు.
ఇలాంటి సాంబార్ పెట్టుకోవచ్చు. అరకిలో కిలోనే తీసుకోవాలి, అరకిలో తీసుకోవచ్చు.
అరకిలో అయినా తీసుకోవచ్చు అనుకుంటా, యా ఉంటుందిలే తీసుకుంటే కూడా ఏం కాదు.
ఏమో తీసుకోలేదు కదా, ఒకటి రెండు కాయలు తీసుకోవచ్చు.
ముల్లంగి చూసారు కదా ఇదనమాట. అండ్ బీట్రూట్ ఉంది. ఇవి వచ్చేసి చిన్న కీరాలు టూ పాయింట్ ఫైవ్ పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి రండి ఇలా వెళ్ళిపోదాం. ఇవేమో మేబీ బర్గర్లో వాటిలో వేసుకునే ఆకుకూరలు అనుకుంటా. ఇటు సైడ్ వచ్చేసి కొత్తిమీర చూసారా ఎంత పెద్దదిగా ఉందో అంతుంది. అండ్ నెక్స్ట్ చాలా చాలా ఉన్నాయి, క్యాప్సికమ్ అవి కూడా ఉన్నాయి అన్నమాట. అబ్బా మనకు కావాల్సిన ఇటు సైడ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి చిల్లీస్ టెన్ డాలర్స్ పడుతుంది కేజీ.
బాగుంది.
బయట మార్కెట్లో వచ్చేసి ట్వంటీ నైన్ డాలర్స్ దాకా ఉంది, ఇక్కడ మాత్రం టెన్ డాలర్స్ బెటర్. కానీ ఇవి కొంచెం పెద్ద చిల్లీస్. సొరకాయలు త్రీ పాయింట్ ఫైవ్ డాలర్స్ పడుతుంది కేజీ వచ్చేసి.
ఖర్చు తెచ్చా.
ఎగ్స్ చూసారు కదా, థర్టీన్ ఎగ్స్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ నైన్ డాలర్స్ పడుతున్నాయి.
ఏ మొఖాన్ని మూసుకోబాక.
కానీ ఇది వచ్చేసి మనకి కాస్ట్కోలోనే తక్కువ, లెవెన్ డాలర్స్ పడతాయి అన్నమాట అక్కడ ఎగ్స్ వచ్చేసి.
ఇంకా ఫైనల్‌గా మేము తిరిగి వస్తున్నప్పుడు ఇదైతే కనిపించిందనమాట. ఇట్లాగా సిరామిక్‌తో వీళ్ళు ఇట్లాంటి చిన్న చిన్న బొమ్మలు చేసి పిల్లలకి మీరు పెయింట్ చేసుకోండి అన్నట్టు ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది అనేసి ఇట్లాంటివి తయారు చేస్తారు. వీళ్ళు పెయింట్ చేసినవి కూడా ఉంటాయన్నమాట. చూసారు కదా, వన్ డాలర్ అంట ఈచ్ ఒకటి వచ్చేసి. అండ్ అంతేకాదు తను నాతో కొంచెం చెప్పిందనమాట, ఇట్లా మేము నెక్స్ట్ వీక్ కూడా పెడతాము, మీకు కావాలంటే రండి అనేసి.
ఎస్
అది మీరు తన మాటల్లోనే వినండి. అంతేకాదు నేను ఇప్పటి వరకు తీసిన వీడియో అయితే ఒక జస్ట్ టూ రోస్ ఉన్న స్టాల్స్ మాత్రమే తీసాను, ఎందుకంటే నేను పర్చేస్ చేసుకోవాలి కాబట్టి లేట్
నీకు వద్దది.
So we were coming down on the fifth Sunday, but the next Sunday we're actually at Meadows Easter Fair.
అయిపోతుంది అనేసి. and మేము వన్ అవర్ ముందు వెళ్ళాము అంతే. సరే తన మాటలు అయితే వినేసేయండి First. Okay.
Um, so, but if it's raining, we'll be here because the other markets we go to, it's all outdoors.
Oh
So if it's teeming with rain, but we live down south, it may not rain down there, but we'll be here.
Oh. Okay.
Really? Is that right?
నుంచి ఇక్కడ నుంచి అయితే ఈ బొమ్మలు అయితే చూసేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా ఏజ్డ్ ఉంటారు కదా, ఏజ్డ్ వాళ్ళు కూడా ఏదో ఒకటి చిన్న చిన్న బిజినెస్లు అయితే
ఇది స్కల్ప్చర్స్ అన్నీ.
పిల్లలు పెయింట్ చేయడానికంట.
చేస్తున్నారనమాట. పచ్చళ్ళు చేసి అమ్మడం కానివ్వండి, ఇట్లాంటి చిన్న చిన్న బొమ్మలు తయారు చేయడం కానివ్వండి, ఏదో ఒకటి చేసి అమ్ముతున్నారు.
వాళ్ళు అక్కడ పెడతారు. కింద నుంచి
చాలా బాగా అనిపించింది అయితే అదైతే నాకు. చూసారు కదా, ఇవైతే మష్రూమ్స్, వీటికి పెయింటింగ్ అన్నీ వేసి పెట్టేశారనమాట. అండ్ ఇలాంటి వీడియోస్ బోల్డ్ అని ఉంటాయి.
తీసుకెళ్ళి అన్నీ తీసుకో.
ఎవరికన్నా మార్కెట్ చూడాలి ఇంకా చూపించండి అన్న ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మనకైతే పైన అయితే ఇట్లా ఉందన్నమాట. మొత్తం రేకుల షెడ్ అయితే ఇలా వేసేసి ఉంటారు, వర్షం వచ్చినా ఏం తడవదన్నమాట. అండ్ ఇందాక మేము మనమైతే ఎంట్రీ టికెట్స్ అని చెప్పాను కదా, ఎంట్రీ టికెట్స్ ఎలా ఉన్నాయో చూపిస్తారండి. చూసారా, వన్ పర్సన్కి ఇలా ఉంటుందన్నమాట.
టికెట్స్ ఇక్కడ చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ డాలర్ పడుతుంది ఈచ్ పర్సన్ అనేసి.
Admit one one and half dollar పడింది ఇక్కడ వచ్చేసి.
మేమిద్దరం కాబట్టి రెండు టికెట్లు తీసుకున్నామని చెప్పాను కదా. సో ఇవే మా టికెట్స్ చూసారు కదా, ఇలా ఉంటాయి, ఇంక్లూడింగ్ జిఎస్టీ కూడా అంట.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. లైక్ చేస్తారు కదా. Bye bye.
Bye bye.